ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆకస్మిక ధన లాభం కలగాలి అని చెప్పేసి ఎక్కువ మంది కూడా కోరుకుంటూ ఉంటారు. That means అనుకోకుండా ధన ప్రాప్తి, ధన యోగము అనేది కలగాలి అని చెప్పేసి సహజంగా కోరుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం సంప్రాప్తించాలి అని చెప్పేసి కూడా కోరుకుంటూ ఉంటారు. దానికల్లా చేయవలసింది అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు, అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు అంటే పాడ్యమి తిథి అంటాము, శుక్లపక్షము అంటాము, శుక్లపక్ష పాడ్యమి. ఆ పాడ్యమి తిథి నుంచి పౌర్ణమి తిథి వరకు, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు అంటే పదిహేను రోజులు కూడా ప్రతిరోజు కూడా రాత్రిపూట చంద్రుడికి పెరుగన్నము, వీలైతే అరటి ఆకులో పెరుగన్నం కలిపి అది చంద్రుడికి చూపించడం మంచిది. అయితే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు మ్యాక్సిమం చంద్రుడు కనబడడం తక్కువ, కనబడి రెండవ రోజు నుంచి నలవంక అనేది వస్తుంది. సో మీకు చంద్రుడు కనబడడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం ఇలా ఒక అరటి ఆకులో, అరటి ఆకు సుమ్మ, అరటి ఆకులో పెరుగన్నం అనేది చంద్రుడికి చూపించి అది ప్రసాదంగా ఇంట్లో అందరూ కూడా తీసుకోండి. ఒకవేళ అరటి ఆకు అనేది మాకు కష్టమమ్మా, అది దొరకకపోవచ్చు అని భావించిన వాళ్ళు వెండి ప్లేటు, ఇంట్లో కనుక వెండి ప్లేటు ఉండి ఉన్నట్టుంటే వెండి ప్లేటులో చూపించండి. పెరుగన్నము చక్కగా కలిపి నైవేద్యము, అది చంద్రుడికి డైరెక్ట్ నైవేద్యం పెట్టి అది స్వీకరించండి. అమ్మ వెండి ప్లేటు కూడా మాకు సాధ్యపడదు, మాకు కష్టము అనుకుంటారు. ఇక అలాంటప్పుడు మీరు రెగ్యులర్గా ఏదైతే యూజ్ చేస్తూ ఉంటారో ఇక అందులోనే ఆ ప్లేట్ కావచ్చు, లేదా ఈ యూజ్ అండ్ త్రో మనకి డిస్పోజబుల్ టిఫిన్ ప్లేట్స్ వస్తుంటాయి అది కావచ్చు, లేదా మీరు రెగ్యులర్గా యూజ్ చేసేది కావచ్చు, ఎందులోనైనా చక్కగా కలిపి పెరుగన్నం కలిపి చంద్రుడికి నైవేద్యం పెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా అది ప్రసాదంగా స్వీకరించండి. ఆ విధంగా స్వీకరిస్తే ఆకస్మిక ధనలాభం ఒకటి, చక్కని ఆరోగ్యాన్ని పొందటం ఒకటి, అలాగే మానసికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమందిని మనం గమనిస్తుంటే మానసిక వేదన పడుతూ ఉంటారు. దేనికి లోటు లేదమ్మా, మాకు అన్ని విధాలా మేము చాలా బాగున్నాము, కానీ ఏదో మానసిక ఆందోళన అనేది కలుగుతుంది అంటారు. వాళ్ళకి కావచ్చు, చక్కని ఆరోగ్యం పొందటం విషయంగా కావచ్చు, మీరు చంద్రుడికి తప్పనిసరిగా చూపించండి. చక్కగా నైవేద్యం, పెరుగన్న నైవేద్యం చక్కగా ఇలా నైవేద్యం పెట్టి అందరూ ప్రసాదం స్వీకరించండి. పౌర్ణమి తిథి నాడు మాత్రం మహానైవేద్యం, రాత్రిపూట వంట అనేటువంటిది ప్రిపేర్ చేసుకుంటాం. ఆ వంట, ఆ పదార్థాలు ఏదైతే వండుతారో అన్నము, పప్పు, కూర, రసము, చట్నీ, కొంచెం సాంబారు, కొంత పెరుగు కావచ్చు, అంటే పైన నెయ్యి, అంటే ఇవన్నీ కూడా అభీకరించటం అని అంటారు. కంపల్సరీ ఫార్మాలిటీకి వేయాల్సిందే నెయ్యి. ఇవన్నీ కూడా చక్కగా ఒక ఆకులో పెట్టి, లేదా విస్తరాకు, రెగ్యులర్గా వాడే విస్తరాకు ఉంటుంది, ఆ విస్తరాకులో కావచ్చు, ఇవన్నీ పెట్టి చంద్రుడికి చూపించండి. ఎవరైతే చూపిస్తారో, గృహ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు చంద్రుడికి చూపించిన తర్వాత ఆ ప్లేటులో ఉన్నటువంటి పదార్థం మొత్తం కూడా ఆ వ్యక్తి భుజించాలి. మళ్ళీ మారు వడ్డన చేసుకోవద్దు. మీకు మరొకసారి తెలియచేస్తున్నా, మారు వడ్డన అని అంటారు. అంటే మరొకసారి ఇప్పుడు రైస్ తక్కువ అయింది ఇంకొంచెం రైస్ వడ్డన చేసుకోవటం, కూర తక్కువైంది ఇంకొంచెం కూర వడ్డన చేసుకోవటం, ఇలా చేయొద్దు. అందులో విస్తరాకులో ఏమేమైతే మీరు వడ్డన చేసుకుంటారో స్టార్టింగ్లో నైవేద్యానికి ఏదైతే మనం పెడతామో ఆ విస్తరాకు ఆ ప్లేట్లో ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే తినాలి. లేదా మీరు వడ్డన చేసుకునేటప్పుడే మరి కాస్త ఎక్కువనే వడ్డన చేసుకోండి, తప్పేం లేదు. మీకు ఎంత అవసరమో అంత వడ్డన చేసుకోండి. చేసి అది చంద్రుడికి పౌర్ణమి తిథి నాడు తప్పనిసరిగా చూపించండి. ఇంత క్షీరాన్నము అనేది కూడా స్పెషల్గా చేసి పెట్టుకోండి. పరమాన్నము అని అంటాము, మధుర పదార్థము. చక్కగా మీరు అది కూడా చేసి వడ్డన చేసుకుని అంతవరకే తినండి సుమా, మారు వడ్డన వద్దు. ఆ రోజు మాత్రం తప్పనిసరిగా ఆ విధంగా చేయాలి. అలా చేశారు అని అంటే మాత్రం ఆకస్మిక ధన లాభము అనేది కలుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, మానసికంగా చక్కగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న. పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు. అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు, లేదా రెండవ రోజు, లేదా మూడవ రోజు, అంటే శుక్లపక్ష చంద్రుడు అని అంటాము. పౌర్ణమి తిథి వరకు మాత్రం తప్పనిసరిగా మీరు ఇప్పుడు చెప్పినట్టుగా శ్రమ కష్టము అనుకోకుండా మీరేమి మీ ఇంట్లో నుంచే కాస్త బయటికి వెళ్ళి చంద్రుడికి చూపిస్తే చాలు, ఎక్కడికో కూడా ప్రయాణం చేయక్కర్లేదు. ప్రత్యక్ష దైవం చంద్రుడు, చక్కగా అలా చూపించండి చాలు నాన్న. ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆకస్మిక ధనలాభం సంప్రాప్తిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.